Audio Jungle.
వాళ్ళు మాడితే మా తర్వాత మాడితే బెటర్ ఏమో అనుకుంటున్నాను. ఎందుకు టైం పడుతున్నాను అందుకని. సో ఫస్ట్ మీడియా వాళ్ళందరికీ చాలా thanks అండి. చాలా బ్రహ్మాండంగా ప్రమోట్ చేశారు మా మూవీని. ఈ మూవీ మాకు చేయడానికి అవకాశం ఇచ్చిన చరణ్ గారికి, సుకుమార్ గారికి స్పెషల్ thanks. ఈ మూవీలో చరణ్ గారి పెర్ఫార్మెన్స్ అంటే ఏదైనా మూవీలో ఒక హీరోకి ఒక half an hour one hour అలా ఆపర్చునిటీ ఉంటుందండి పెర్ఫామ్ చేయడానికి. ఈ మూవీలో స్టార్టింగ్ షాట్ నుండి ఎండ్ దాకా త్రీ అవర్స్ ప్రతి నిమిషం ఆయన పెర్ఫార్మెన్స్ అద్భుతం. అది నా ఒపీనియనే కాదు, ఎవ్రీబడి ఫీల్ అవుతుంది అదే. మేము అనుకున్నట్టు సూపర్బ్ రెస్పాన్స్ అండి. చరణ్ గారి టిల్ డేట్ బెస్ట్ పెర్ఫార్మెన్స్ అని అందరం నమ్ముతున్నాం. తర్వాత సుకుమార్ గారు, thank you so much. మాకు ఇంత బ్రహ్మాండమైన బ్లాక్ బస్టర్ కాదు, ఇది ఆల్ టైమ్ హిట్ ఇచ్చారు. సుకుమార్ గారి ఎఫర్ట్, ఆయన డీటెయిలింగ్, ఇంకా ఆయన గురించి చెప్పాలంటే ఇంకా ఆయన సినిమా తప్పితే ఇంకేమీ ఉండదు. Thank you so much sir. Sukumar గారితో సినిమా అంటే చాలామంది అనుకున్నారు మాకు ఈ సినిమా ఏదో బడ్జెట్ ఎక్కువని, ప్రొడ్యూసర్స్కి ఎక్కువ అవుతుంది. మాకు ఈ సినిమా రిలీజ్ అవ్వకముందే వెరీ కంఫర్టబుల్ ప్రాజెక్ట్ అండి. సుకుమార్ గారితో మా ట్రావెల్ ఎంత హ్యాపీగా ఉందండి. మేము ఫస్ట్ షెడ్యూల్ అవ్వగానే సుకుమార్ గారితో నెక్స్ట్ ప్రాజెక్ట్ చేయమని ఆయనతో కమిట్మెంట్ అయ్యి చేసామంటే అది ఎంత స్మూత్గా మా ట్రావెల్ జరిగిందో అర్థం చేసుకోవాలి. తర్వాత రత్నవేల్ గారు, you have done excellent job sir. అంటే రత్నవేల్ గారు ఎంత ఇన్వాల్వ్ అయ్యారంటే ఈ సినిమాలో ఓవర్సీస్ ప్రింట్స్ పంపించాలని మాకు కొద్ది ప్రెషర్ ఉందండి. రత్నవేల్ గారితో మాట్లాడితే ఆయన బెస్ట్ ప్రాజెక్ట్ ఇవ్వాలని నేను మాట్లాడతాను ఆయనతోని, ఆయన ఫోన్లో మాట్లాడి ఆయన టైం క్యాల్కులేట్ చేసుకుని ఇంకా మనకి ఇంత టైం ఉంది అని తీసుకుని చేశారు. Thank you sir. తర్వాత రామకృష్ణ గారు, you have done excellent job అండి. జూబ్లీ హిల్స్లో రంగస్థలం క్రియేట్ చేశారు, సూపర్. chandrbose గారు, మీ పాటలు ఆరు పాటలు ఇంకా ఆరు ఆణిముత్యాలు, thank you so much అండి. డిఎస్పి గారు ఇక్కడ లేరు, ఆయన గురించి చెప్పాలి. మా బ్యానర్ వాళ్ళు ఉందంటే ఇంత మూడు బ్లాక్ బస్టర్స్ ఇచ్చేలా ఉన్నామంటే దానికి one of the reason is Devi గారు.
దేవి గారు లేకుండా నేను సినిమా ఊహించుకోలేను. ప్రతి సినిమా ఆయన అడుగుతాం, ఆయన చేయకపోతే సరే అంటే అట్లా అంటే మళ్ళీ వేరే వాళ్ళని కించపరిచినట్టు ఉంది, అది కాదు, ఆయనతో అట్లా రిలేషన్ ఉందండి. He played very important role in all our three movies అండి. తర్వాత ఇంకా ఆర్టిస్ట్ పెర్ఫార్మెన్స్ ఫస్ట్ జగత్బాబు గారి గురించి చెప్పాలి. నేను ఫస్ట్ హాఫ్ అవిడ్ రూమ్లో చూసిన తర్వాత జగత్బాబు గారికి కాల్ చేశానండి. నేను కొద్దిగా ఫౌల్ లాంగ్వేజ్ యూజ్ చేశాను. జగత్బాబు గారు స్టన్ అయ్యారు, ఏం నవీన్ నువ్వు ఇట్లా మాట్లాడవు అంటే, ఆ ఎగ్జైట్మెంట్ అలా వచ్చిందండి, మీరేమనుకోమాకండి. నాకైతే మీరు ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో కాదు మీ కెరీర్లోనే బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇదని నా ఒపీనియన్ అండి, నా మూవీ అని కాదు, యాజ్ అన్ ఆడియన్గా చెప్తున్నాను అని చెప్పానండి. నిజంగా ఎరదీశారండి జగత్బాబు గారు. తర్వాత అనసూయ గారు, you lived in that character అండి, సూపర్బ్. ఇంకా ఆది గారు ఇక్కడ రాలేదు, he did excellent job, perfect brother for our Charan గారు. అండ్ ప్రకాష్ రాజ్ గారు, ఆయన ఇంకా ఆయన గురించి చెప్పేది ఆయన ఎలాగో బ్రహ్మాండంగా చేస్తారు, he did excellent job. And తర్వాత డైరెక్షన్ డిపార్ట్మెంట్ సుకుమార్ గారి అసిస్టెంట్స్ బుచ్చి, కాశీ, శ్రీను, ఎవ్రీబడి వాళ్ళు బ్లడ్ పెట్టి పనిచేశారు. తోట శ్రీను అందరూ బ్రహ్మాండంగా చేశారు. తర్వాత మా మైత్రి టీమ్, మా మేనేజర్స్ అందరూ ఎవ్రీబడి, మేము రాజమండ్రిలో షూటింగ్ చేసినప్పుడు రంగా రంగా సాంగ్కి నేను లేనండి, నేను యూఎస్లో ఉన్నాను చెప్పేవారు. Everyday they have to travel to two hours అనమాట, ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపుల్. వీళ్ళు ఎప్పుడు పడుకునేవారో తెలియదు, మరి నైట్ ట్వెల్వ్ పడుకునేవారు, మళ్ళీ రెండింటికి లేచి ఇదంతా చేసేవారు. అందరికీ స్పెషల్ thanks అండి. ఇంకా తర్వాత ఇంకెవరన్నా మర్చిపోతే సారీ. తర్వాత ఈ మూవీ రిలీజ్ అంటే ఈ మూవీ రిలీజ్ అయిన పొద్దున్నే నేను ఇక్కడ ప్రసాద్ ఐమాక్స్కి చూడటానికి వెళ్ళానండి. సినిమా చూడటానికి వెళ్ళే లోపలే అన్ని చోట్ల నుంచి బ్లాక్ బస్టర్ రిపోర్ట్తో చూశాను. అంటే ఇది ఒక ఎక్స్పీరియన్స్, నా life time experience. Last three days నుంచి I'm so happy, it's one of the happiest moment in my life. తర్వాత కలెక్షన్స్ ఒక్కొక్క డిస్ట్రిబ్యూటర్తో మాట్లాడుతుంటే, అంటే సరే ఒకటి అనుకుంటాం ఇవాళ వంద రూపాయలు చేయాలని, వాళ్ళు రెండు వందల రూపాయలు చెప్తున్నారు, అట్లా ఉన్నాయండి కలెక్షన్స్.
Definitely after Baahubali one and two this will be top grosser అండి. నేను అనుకోవటం నాన్నగారి ఖైదీ కూడా దాటేస్తుందని అనుకుంటాం చెర్రీ గారు. తర్వాత వెరీ ఎగ్జైటింగ్ అండి. చిరంజీవి గారు కాల్ చేసి కలెక్షన్స్ చెప్పటం, is all moments I cherish for my entire life. That's it అండి. అండ్ వన్స్ అగైన్ చరణ్ గారు, సుకుమార్ గారు, చాలా చాలా thanks ఇంత బిగ్గెస్ట్ హిట్ మా బ్యానర్కి ఇచ్చినందుకు. Thank you అండి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.